జ్ఞానసేతు ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం.
సర్వే జనా సుఖినో భవంతు.
ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శివోహం శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవి అలంకారం. మరికొంతమంది వారాహి అమ్మవారిని కూడా ఈ రోజున అలంకరిస్తున్నారు. అయితే ఇప్పుడు కాత్యాయని దేవి అమ్మవారి యొక్క వైభవం గురించి తెలుసుకుందాం. పూర్వము కాత్యాయనుడు అనేటటువంటి ఒక మహర్షి అమ్మవారు వారింట్లో జన్మించాలి అనేటటువంటి ఒక కోరికతో అమ్మవారికి గొప్ప తపస్సు చేశాడు. అయితే ఎటువంటి అమ్మవారు అయి ఉండాలి అంటే కహ అత్యాయని అనగా, కహ అంటే ఎక్కడ సౌభాగ్యం అయితే ఉంటుందో, ఏ గ్రామంలో, ఏ పట్టణంలో, ఏ ప్రాంతంలో గౌరీదేవి యొక్క అర్చన ఎక్కడైతే బాగా జరుగుతుందో అక్కడ నేను జన్మిస్తాను అనేటువంటి విధంగా కాత్యాయనుడికి ప్రసన్నమయ్యి అమ్మవారు వరమిస్తుంది. అప్పుడు కాత్యాయనుడి యొక్క తపస్సు మెచ్చినటువంటి అమ్మవారు తానుకు జన్మించాలి అనేటువంటి సంకల్పం చేత కాత్యాయనుడి యొక్క భార్యకి జన్మించడం ద్వారా ఆవిడికి కాత్యాయని అనేటటువంటి నామధేయాన్ని కలిగించారు. అయితే ఈ కాత్యాయని దేవి అమ్మవారు దుర్గాదేవి యొక్క ఆరవ స్వరూపం. అంటే అమ్మవారు నవదుర్గ స్వరూపాల్లో ఆరవది. కొన్ని పూర్తిగా అమ్మవారి నామధేయంలోనే జరిగేటటువంటి అర్చనలు, అమ్మవారి నామధేయం అనగా శ్రీ ఈ యొక్క నవరాత్రులు కూడా కేవలం దుర్గాదేవిని మాత్రమే అర్చించినట్లయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుగా వస్తుంది. అందులో ఆరవ అవతారం షష్ఠి రోజు పూజింపబడేటటువంటి అవతారం కాత్యాయని దేవి. అటువంటి కాత్యాయని దేవే దుర్గాదేవి రూపంగా మహిషాసుర మర్దిని మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించి మహిషాసురమర్దిని అమ్మవారిగా అవతారం ఇచ్చింది అమ్మవారు. అటువంటి కాత్యాయని దేవి అమ్మవారిని మనం పూజించడం ద్వారా మనకి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా జరుగుతాయి. అలాగే ఈ యొక్క కార్యసిద్ధి కోసం మనం చేసేటటువంటి ప్రయాణంలో ఎవరెవరైతే మన యొక్క కార్యాన్ని చెడగొట్టుటకై, ఇబ్బంది పెట్టుటకై, విఘ్నాలు కలగచేయుటకై ఎవరెవరైతే మన జోలికి వస్తారో వారందరినీ కూడా పక్కకి పంపించేస్తుంది కాత్యాయనీదేవి. అంటే సర్వకార్య సిద్ధుల్ని కలగజేసేటటువంటిదే కాత్యాయనీదేవి. కాబట్టి ఎవరన్నా ఎప్పటెప్పటి నుంచో మీకు అవనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కాత్యాయనీదేవి దర్శనం ద్వారా కానీ, కాత్యాయనీదేవి అమ్మవారి అర్చన వల్ల కానీ మీకు ప్రాప్తిస్తాయి. అలాగే మీకు తోచినటువంటి విధంగా వచ్చేటువంటి నామాన్ని కూడా జపించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇప్పటి వరకు అమ్మవారి యొక్క కాత్యాయనీదేవి అలంకారం అవతరణ ఎలా ఆవిర్భవించిందో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. కాబట్టి తదుపరి అమ్మవారి యొక్క పూజా విధానం అనగా శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు కాత్యాయని దేవి అమ్మవారి యొక్క అర్చనా కైంకర్యం ఎలా ఆచరించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా పసుపు ముద్దతో చేసుకున్నటువంటి గణపతికి పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ మనం చేసుకోవాలి. తదుపరి ఆ గణపతికి పూజించినటువంటి అక్షతలని మన శిరస్సున స్వామివారి ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే పూజకు కూర్చునేటువంటి వారు ఏ రోజుకు ఆ రోజు ప్రతినిత్యము కూడా అవకాశం ఓపిక ఉన్నటువంటి వారు తలస్నానం ఆచరించండి. తల్లో పూలు, కాళ్ళకి పసుపు, మెడకి గంధం ఈ మూడు కూడా ఉన్నాయా లేదా అనే విషయాన్ని కూడా గ్రహించుకోండి. అలాగే కుంకుమను కూడా నుదుటిన మరియు పాపిటిన రెండు చోట్ల కూడా ధరించి ఉండాలి అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని మీరు పూజను ఆచరించాలి. సరే, ఇక మనం పూజా విషయంలోకి వెళితే ముందుగా గణపతి పూజని గణపతి పూజ చేసుకుని తదుపరి స్వామివారి యొక్క ప్రసాదంగా అక్షతల్ని స్వీకరించండి. ఇప్పుడు మనము నాలుగవ రోజు పూజ వరకు చేరుకున్నాం. అయితే కొంతమందికి సందేహాలు ఉన్నాయి. ఏమండి, ఒకటే గణపతికి తొమ్మిది రోజులు లేదా పది రోజులు పూజించాలా, లేదా ఏ రోజుకి ఆ రోజు గణపతిని చేసుకోవాలా అంటే ఏ రోజుకు ఆ రోజు బొటన వేలు కంటే తక్కువ ప్రమాణంలో ఉండేటటువంటి పసుపు ముద్దతో గణపతిని చేసుకుని ఏ రోజుకు ఆ రోజు పూజించి ఏ రోజుకు ఆ రోజు ఉద్వాసన చెప్పాలి. అది మంగళవారమైనా శుక్రవారం అయినా కూడా ఎప్పటికప్పుడు మనం ఉద్వాసన చెప్పి తీరాలి. అయితే ఉద్వాసన చెప్పేసినటువంటి గణపతి యొక్క అక్షతలు కుటుంబం అంతా కూడా ధరించవచ్చు. అయితే ఆ గణపతిని ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే ఆ గణపతిని రెండు భాగాలుగా అనగా కాస్త నీళ్ళల్లో కలిపేసేసి, అనగా చిన్న కప్పు తీసుకుని ఆ గణపతి యొక్క ఆకారం ఏదైతే ఉందో పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం, అంటే ఇరవై ఇవాళ ఉద్వాసన చెప్పేసామనుకోండి, మరుసటి రోజు ఉదయం పూట ఆ గణపతిని ఒక కప్పులోకి తీసుకుని కాస్త చిక్కగా కలిపేసేసుకోండి. కలుపుకుని ఒక సగం గణపతితో గడపకి పైన అలంకరించండి. కింద గడపకి రాయకూడదు. ఎందుకు రాయకూడదు అంటే మనం ఎప్పుడూ కూడా గడపని దాటుతూ ఉంటాం కాబట్టి ఆ గణపతికి సంబంధించిన నిర్మాల్యాన్ని అక్కడ ఉంచడం సరికాదు, భావ్యం కాదు. కాబట్టి గడపలో పై భాగంలో మనం రాసుకోవచ్చు. గణపతి స్వామి వారి యొక్క ఆశీర్వచనం కూడా మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కలుగుతుంది. అలానే మిగిలినటువంటి సగం పసుపుని మన ముఖానికి, అనగా ఆడవాళ్ళ ఆడవాళ్ళకి మాత్రమే ముఖానికి రాసుకుని చక్కగా స్నానాన్ని ఆచరించండి. అలాగా తొమ్మిది రోజులు ఏ రోజుకి ఆ రోజు విఘ్నేశ్వరుని తయారు చేసుకుని మీరు ఏ రోజుకి ఆ రోజు ఆ వినాయకుడిని ఈ ప్రకారంగా సగం బొట్టేమో గడపకి, సగమేమో మీ ముఖానికి పూసుకుని స్నానం చేయాలి. ఈ ప్రకారంగా గణపతి యొక్క పూజని ఆచరించండి. తదుపరి గణపతి పూజ పూర్తి చేసుకున్న తర్వాత తదుపరి మనం మీరు ఏ ప్రతిమనైతే పెట్టుకున్నారో, అంటే మొదటి రోజు మీరు ఒక ప్రతిమని అనగా ఒక రూ ఒక రూపాన్ని కానీ ఒక రూపును కానీ మీరు ఒక రూపంగా పెట్టుకుని ప్రతిరోజు కుంకుమార్చన చేస్తున్నారు. అయితే కుంకుమ భాండంలో మీరు పెట్టినటువంటి మూర్తి అనగా చిన్న విగ్రహము రూపం ఏదైతే ఉందో అది బయటికి తీయకండి. మొదటిసారి పెట్టినటువంటిది అలాగే ఉంచండి. ఏ రోజుకి ఆ రోజు కొత్త నాణెం తీసుకోండి. ఐదు రూపాయలది కానీ పది రూపాయలది కానీ ఇత్తడి ఉన్నటువంటి నాణ్యాలు ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. అవి తీసుకుని శుభ్రంగా పంచామృతం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వీటితో అభిషేకం చేయండి. అవకాశం ఉన్న వాళ్ళు కొబ్బరి బోండం నీళ్ళతో కూడా అభిషేకం చేయవచ్చు. ఇలాగ అభిషేకం చేసినటువంటి దాన్ని పూజ అంతా అయిన తర్వాత మీరు తీర్థంగా తీసుకోవచ్చు. అలా అభిషేకం చేసిన తర్వాత రెండు పక్కలా కూడా ఆ ప్రతిమని శుభ్రం చేసుకుని మంచినీటితో శుభ్రం చేసుకుని వస్త్రంతో రెండు వైపులా తుడిచి కాస్త గంధము, పసుపు, కుంకుమ అలంకారం చేసి ఆ కుంకుమ పాత్రలో పెట్టండి. కుంకుమ పాత్రలో పెట్టి మీకు తోచిన విధంగా అర్చనా కైంకర్యాన్ని చేయండి. మీకు తోచిన విధంగా అంటే ఏ రోజు ఏ అలంకారం ఉందో ఆ యొక్క అమ్మవారి అష్టోత్తరం చెబుతూ మీరు ఆ అష్టోత్తరాన్ని జపిస్తూ చక్కగా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ చక్కగా కుంకుమార్చన కూడా ఆచరించండి. అమ్మవారికి నిండు ఎరుపు రంగులో ఉన్నటువంటి గాజులు, నిండు ఎరుపు రంగులో ఉండేటటువంటి చీరను అమ్మవారికి మనం సమర్పించాలి. అలాగే ఖచ్చితంగా సాంబ్రాణి వేయడం మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలమ్మా. అమ్మవారికి సాంబ్రాణి అంటే చాలా ప్రీతి, తొందరగా అనుగ్రహిస్తుంది సాంబ్రాణి వేసిన వాళ్ళని. కాబట్టి ఖచ్చితంగా మీరు సాంబ్రాణి కూడా వేయాలి. తర్వాత అమ్మవారికి ఎరుపు రంగులో అంటే చిక్కటి ఎరుపు రంగులో ఉండేటువంటి మందారం పూలు కానీ అదే రంగులో ఉండేటువంటి గులాబీ పూలతో కానీ అమ్మవారికి అర్చన చేయాలి. అలాగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నివేదనలు ఎక్కువ ఎక్కువగా కాకుండా మన శక్తి కొద్ది, అంటే ఎప్పుడూ కూడా ప్రసాదము దుర్వినియోగం అవ్వకుండా ఇంటిళ్ళపాదికి లేదా మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి సరిపడా ఉండేటువంటి విధంగానే మాత్రమే మీరు ప్రసాదాలు తయారు చేసుకోండి. అలాగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి బెల్లము అన్నము అనగా నెయ్యి, బెల్లము, అన్నం ఈ మూడిటితో మాత్రమే చేసినటువంటి బెల్లపు పొంగల్ని అమ్మవారికి నివేదన చేయండి. ఈ ప్రకారంగా కాత్యాయని దేవి యొక్క అమ్మవారి కృపకు పాత్రులు కండి. అలాగే బెల్లం అన్నము చేయనటువంటి చేయటం రానటువంటి వారు రవకేసరైనా సరే చేసి అమ్మవారికి నివేదన పెట్టచ్చు. ఇలా ఈ ప్రకారంగా ధూప, దీప, నివేదన, నీరాజన మంత్రపుష్పములు ఇచ్చి పూజను పూర్తి చేసుకోవచ్చు. అమ్మవారి శ్లోకంగా నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నిహితా ప్రణతా స్మృతా. మేము చెప్పేటటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో మీరందరికీ నోరు తిరిగేటటువంటి విధంగా సులువుగా సులభంగా ఉంటాయి. కాబట్టి కనీసం శ్లోకం చెప్పేటటువంటి ప్రయత్నమన్నా చేసి అమ్మవారి యొక్క నామాన్ని జపించి యథాశక్తిగా యథాభక్తిగా శ్రీ కాత్యాయని అమ్మవారి యొక్క పూజను ఆచరించి తరిస్తారని శ్రీ కాత్యాయని దేవి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాను. శ్రీమాత్రే నమః. సమస్త కార్య దిగ్విజేతా సిద్ధిరస్తు.